రాష్ట్రంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని ఓడించాలని పి వి రావు, మాలమహానాడు జాతీయ అధ్యక్షులు పండు అశోక్ కుమార్ అన్నారు. గురువారం కర్నూలు నగరంలోని వైసీపీ పార్టీ ఎన్నికల కార్యాలయంలో పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తామని అంటున్నారని అన్నారు. రాజ్యాంగాన్ని రద్దు చేసే హక్కు వారికి లేదని అన్నారు. రాజ్యాంగాన్ని రద్దు చేసినప్పుడు ఎస్సీ వర్గీకరణ ఎలా చేపడతారని ప్రశ్నించారు. దేశంలో ఐక్య రిజర్వేషన్ కావాలని, వర్గీకరణ చేయకూడదని అన్నారు. మందకృష్ణ మాటలు విని వర్గీకరణ చేపడతామని అంటున్నారని అన్నారు. ప్రభుత్వం దేశంలో ఉద్యోగ అవకాశాలు ఇవ్వక కార్పొరేటర్లకు మద్దతు ఇస్తూ ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేస్తూ దోచిపెడుతున్నారని అన్నారు.
ఎలా చేస్తుందని నేను మందకృష్ణ గారిని కోరుతున్నాను. ఎందుకంటే రాజ్యాంగమే లేనప్పుడు రిజర్వేషన్ ఉండవు, అటువంటప్పుడు వర్గీకరణ అనేది ఉండదు కదా. మీరు వర్గీకరణ చేయమని మోడీ గారిని ప్రాధేయపడడంలో అర్థం లేదు. దీనిపై ఎంఆర్పిఎస్ సోదరులు కూడా మందకృష్ణ నిజ స్వరూపాన్ని గ్రహించి మందకృష్ణ చెప్పినట్లు వినకుండా ఎన్డీఏ కూటమిని ఓడించి ఈ దేశానికి భద్రత కల్పించాలని మేము ఈ పత్రికా ముఖంగా హెచ్చరిస్తున్నాం.
రద్దుపరుస్తున్నటువంటి మతతత్వ బీజేపీ పార్టీకి మరి కేవలం మందకృష్ణ మాదిగ ప్యాకేజీ తీసుకుని వారికి మద్దతు తెలుపుతున్నటువంటి మందకృష్ణ మాదిగని మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరి పల్లెల్లో తిరగనివ్వకూడదని మేము ఈ రకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఏ భారత రాజ్యాంగం మీద అయితే ఈ భారతదేశం ఆధారపడిందో అటువంటి భారత రాజ్యాంగాన్ని రద్దు చేస్తానన్నటువంటి బీజేపీకి.